తిరుమల లడ్డు ప్రసాదంలో జంతువుల కొవ్వు కాదు, రసాయనాలతో కల్తీ జరిగిందని tenali ఎమ్మెల్యే రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు. విచారణ పూర్తయ్యే వరకు ప్రతిపక్షాలు సంయమనం పాటించాలని ప్రభుత్వంపై ఎదురుదాడి హాస్యాస్పదమని వ్యాఖ్యానించారు. తిరుమల లడ్డు ప్రసాదం విషయంలో అవాస్తవాలు ప్రచారం చేస్తున్నారంటూ వైసీపీ నాయకులు శనివారం దేవాలయంలో శుద్ధి కార్యక్రమం నిర్వహించిన నేపథ్యంలో సాయంత్రం ఎమ్మెల్యే రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ మీడియాతో ఇదే విషయంపై మాట్లాడారు. ప్రసాదంలో వాడే నెయ్యిలో కల్తీ జరిగిందని ప్రభుత్వం సిట్ను నియమించాలని చూస్తే నాటి టీటీడీ పాలకవర్గంలో చేసిన వారు సుప్రీంకోర్టుకు వెళ్లారని గుర్తు చేశారు. సిట్పై నమ్మకం లేదని సీబీఐ దర్యాప్తును కోరుకున్నారని తెలిపారు. సీబీఐ దర్యాప్తులో క్లీన్ చిట్ వచ్చిందని చెప్పడం వాస్తవం కాదన్నారు. ఐదేళ్లలో అరవై లక్షల లీటర్ల నెయ్యిలో ఒక చుక్క నెయ్యి కూడా లేదన్నారు. మొత్తం రసాయనాలతో చేసి రెండు వందల ముప్పై మూడు కోట్ల ఆర్థిక మోసానికి పాల్పడ్డారని తెలిపారు. భక్తుల మనోభావాలను దెబ్బతీసేలా చేశారని విమర్శించారు.
గత సంవత్సరం తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగిన కుంభకోణం గురించి దర్యాప్తు జరపాలి. ఎందుకంటే ఊహించని విధంగా కల్తీ నెయ్యి సరఫరా అయిందనే భావనతోటి మాకు వచ్చిన సమాచారంతో గౌరవ ముఖ్యమంత్రి గారు, ప్రభుత్వంలో ఉన్న మీ అందరం కూడా ఒక నిర్ణయం తీసుకుని సమగ్ర దర్యాప్తు ఏర్పాటు చేయాలని ఒక సిట్ ఏర్పాటు చేశాం. సిట్ ఏర్పాటు చేసినప్పుడు సిట్ పైన నమ్మకం లేదని సుప్రీంకోర్టు వరకు వెళ్ళి అక్కడి నుంచి సిబిఐకి అప్పచెప్పమని వైఎస్ఆర్సీపీ నాయకులు, అప్పుడున్న పాలకవర్గం, అంటే తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్న పాలకవర్గం కోరిన మేరకు సుప్రీంకోర్టే దీన్ని సుమోటోగా దీన్ని జాగ్రత్తగా మానిటర్ చేసి చేయాలని నిర్ణయం తీసుకుని సిబిఐకి అప్పచెప్పడం జరిగింది. ఛార్జ్షీట్ దాఖలైన సందర్భంలో ఈ నాయకులందరూ కూడా ఈ రోజున మాకు క్లీన్ చిట్ వచ్చింది, క్లీన్ చిట్ వచ్చిందనే ఒక ప్రజల్లోకి అభిప్రాయం తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నారు. వీళ్ళు గతంలో ఐదు సంవత్సరాల్లో చేసిన అరాచకాలు ఏ విధంగా తిరుమల తిరుపతి దేవస్థానంలో పరాకాష్ఠకు చేరిందో, భక్తుల మనోభావాలను ఇబ్బంది పెట్టే విధంగా ప్రజలు ఏదైతే ఒక నమ్మకంతో ఏ గుడికి వెళ్ళినా స్వామివారి ప్రసాదం అంటే పవిత్రమైన ప్రసాదంగా భావించి మన ఒక్కరమే కాదు పది మందికి మనం పంచాలని ఆలోచనతోటి మన ప్రజలందరూ కూడా ఉపయోగపడే విధంగా అంత దూర ప్రయాణం చేసుకొచ్చాం కాబట్టి ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులకి, బంధుమిత్రులకి అందరూ కూడా ప్రసాదాలు పంచుతాం మనం. క్లీన్ చిట్ ఎక్కడా లేదు, క్లీన్ చిట్ అని ఎట్లా చెప్పుకోగల ఎక్కడ ఎట్లా చెప్పుకోగలుగుతున్నారు వీళ్ళు? క్లీన్ చిట్ అనే వ్యక్తులు గమనించాల్సింది ఏంటంటే ఒక చుక్క నెయ్యి కూడా దాంట్లో లేదు. వాళ్ళు సరఫరా చేసిన అరవై లక్షల లీటర్ల నెయ్యిలో ఒక్క చుక్క నెయ్యి కూడా లేదు. మొత్తం కెమికల్గా కెమికల్ రసాయనాలతోటి కలిపి ప్రజల్ని మభ్యపెట్టి మోసం చేసి రెండు వందల ముప్పై మూడు కోట్ల రూపాయల డబ్బుని దుర్మార్గంగా నాలుగు సంవత్సరాలు వాళ్ళు టీటీడీలో ప్రజల మనోభావాలు, భక్తుల మనోభావాలు దెబ్బతినే విధంగా వ్యవహరించిన తీరది. విధంగా ప్రపంచవ్యాప్తంగా వెంకటేశ్వర స్వామి భక్తుల్ని వాళ్ళ మనోభావాలు దెబ్బతినే విధంగా వీళ్ళు వ్యవహరించారు. కాబట్టి నేను ప్రతిపక్ష నాయకులందరినీ కూడా కోరుకుంటున్నాను, మీరు తొందరపడి మాట్లాడబాకండి, వాస్తవాలు వివరాలు తెలుసుకోండి. ప్రభుత్వం చిత్తశుద్ధితోటి ఒక పారదర్శకంగా ఎంక్వైరీ చేసినప్పుడు కోర్టు ద్వారా జరుగుతున్న ఈ ఎంక్వైరీ సిట్ రూపంలో కానివ్వండి, సిబిఐ రిపోర్ట్ కానివ్వండి, అవి ప్రజల్లోకి అందుబాటులో వచ్చినప్పుడు ప్రజలే దాన్ని అర్థం చేసుకోగలుగుతారు. అంతేగాని హడావాడిగా మీరు ఈ రోజున రోడ్డు పైన ఎక్కి కార్యక్రమాలు చేసుకొని ప్రభుత్వం పైన ఎదురు దాడి చేయడం అనేది హాస్యాస్పదం. అసలు నిజంగానే వీళ్ళకి రాజకీయ పరిజ్ఞానం ఉందా, ఆలోచన ఉందా? పరిపాలించారా వీళ్ళు నిజంగానే ఐదు సంవత్సరాలు? అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా వ్యవహరించాలి, ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఏ విధంగా జాగ్రత్త పడాలి, అవన్నీ పక్కన పెట్టేసి ఈ రోజున తిరుమల తిరుపతి దే దేవస్థానం పవిత్రని, ఆ పవిత్రతని కాపాడే విధంగా మనందరం కూడా కృషి చేయాలని.